స్థానిక చినరావూరు రైల్వే గేటు వద్ద నూతనంగా నిర్మించిన సిమెంట్ రోడ్డుపై వేసిన స్పీడ్ బ్రేకర్ కారణంగా వాహనదారులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. స్పీడ్ బ్రేకర్ ఎత్తు వెడల్పు ఎక్కువగా ఉండటంతో దానిని దాటే క్రమంలో వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. స్పీడ్ బ్రేకర్ ఎత్తుగా ఉండటంతో వాహనాల క్రింది భాగానికి తగిలి ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురి అవడమే కాక వాహనాలు దెబ్బతింటున్నాయని వాహనదారులు వాపోతున్నారు. రైల్వే గేటు వేసిన సమయంలో వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుందని, ఈ స్పీడ్ బ్రేకర్ కారణంగా వాహనాల రద్దీ సమస్య మరింత జటిలంగా మారుతుందని అధికారులు స్పందించి స్పీడ్ బ్రేకర్ ఎత్తును తగ్గించాలని వాహనదారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
సార్, స్పీడ్ బ్రేకర్ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి బండికి కూడా, ప్రతి వెహికల్కి కూడా ముందు కొట్టుకుంటా ఉన్నాయి. ఇదిగోండి, అంత పెద్ద బళ్ళు కూడా కొట్టుకుంటున్నాయి. ఇది టూ మచ్గా ఉంది. మరీ ఇంత స్పీడ్ బ్రేకర్ ఇంత హైట్ వేయకూడదండి, కొంచెం తగ్గించేయాలి. అప్పుడు ఇబ్బంది లేకుండా ఉండుద్ది. కార్లకైతే మరీ బాగా ప్రాబ్లంగా ఉంటుంది.